Good morning ladies, good morning. నా వెనకిద్దరు చైనీస్ సోదరులు మాట్లాడుకుంటున్నారు, పెద్దోలే. ఇప్పుడు ప్రపంచంలో ఏ క్రిప్టో కాయిన్కి కూడా మార్కెట్కి పనికొచ్చే బిజినెస్ కాయిన్ కాదు, జస్ట్ ట్రేడింగ్ కాయిన్స్ అన్ని, ఇంక్లూడింగ్ బిట్ కాయిన్ కూడా మ్యాక్సిమం ట్రేడింగ్ కాయిన్. ఎవరో ఒకరు ఒక షాప్ వాడు నేను తీసుకుంటున్నానని చెప్తాడు, బట్ అది కంటిన్యూషన్గా తీసుకునే ప్రక్రియ అక్కడ ఉండదు. ఏదో ఒకటో ఇద్దరు ఒకటో రెండో కాయిన్స్ పెడతారు, దాన్ని వైరల్ చేస్తుంటారు. కానీ ఒరిజినల్గా బిజినెస్ కాయిన్ అనేది లేదు. అలాంటి ఒరిజినల్ బిజినెస్ కాయిన్గా మన తాలూకా డీ కాయిన్ మారుస్తున్నాను, మార్చేస్తాం. ఇప్పుడు దానికోసం కొన్ని కంపెనీలతో ఒప్పందం చేస్తున్నాను. అలాగే వేరే కంట్రీస్లో కొన్ని కంపెనీస్తో మాట్లాడుతున్నాం. దానికి ఒక ప్రమోషన్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ చేసే ఒక టీంను ఒక దాన్ని పెడుతున్నాను. ఆల్రెడీ పెట్టాను, వాళ్ళు వర్క్ చేస్తున్నారు. మన కాయిన్కి వాళ్ళ కొంతమంది కొన్ని కంపెనీస్ బ్రాండ్ అంబాసిడర్గా కానీ, లేదా వాళ్ళ ప్రొడక్ట్ని మన కాయిన్తో ప్రమోషన్ చేయడం కానీ, మన కాయిన్తో యూటిలిటీ తేవడం కానీ, అలాంటివన్నీ చేస్తున్నారు. దానికి ఎప్పటికప్పుడు డైరెక్షన్స్ ఇస్తూ, ఎప్పటికప్పుడు వాళ్ళతో మాట్లాడుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాను. సో ఇక్కడ నేను వెళ్ళాల్సిన కంపెనీ వాళ్ళు ఒక 1 అవర్ తర్వాత నాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. మనం లోపలికి వెళ్ళారు. ఓకే, అయితే మన కాయిన్ పక్కా బిజినెస్ కాయిన్గా చేస్తున్నాం. ఎందుకంటే మన కాయిన్ లక్షకి వెళ్ళిపోవాల్సింది. 100 అవర్స్లో లక్షకి వెళ్ళేలాగా మనం ఫంక్షన్ చేస్తే అక్కడే ఇలా చేస్తాం. ఓకే, కాబట్టి నేను మన కోసం శ్రమిస్తున్నాను అనడం తప్పు. మన కోసం, లక్ష్యం కోసం హ్యాపీగా కష్టపడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను చైనాలో ఉన్నా, నా వెనక భారతదేశంలో లక్షలాది మంది కుటుంబాలు నా వెనక నాకు అండగా దండగా మీరు ఉన్నారు. నాకు అలుపు రాదు. అలుపు వచ్చిన శరీరానికి, మనసుకు కాదు. అలుస్తున్నాను, చెమట వస్తుంది. ఓకే, రాని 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 రాని. రోజువారీ కూలీ చేసేవాడు నాకంటే కష్టపడుతున్నాడు. మరి ఆ డబ్బులు కూడా ఇందులో ఉన్నాయి. మరి ఆడి సంగతి ఏంటి? ఆడి చేతిలో లక్ష పెట్టగలిగాను అనుకో, ఉమ్మ అదిరిపోద్ది అనమాట. డాడీ చెప్పాడు, చేశాడు, చేసేస్తాను అంతే. ఆ కూలోడు కోసం, ఆ పేదోడు కోసం, ఆడి చెమట కంపు కోసం, నేను చెప్పాను కదా, ఆ చెమట కంపు కోసం నేను ఇప్పుడు కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాను. దానికి కష్టపడి బాబాయ్ చైనా వాళ్ళు వేసేస్తున్నారు నన్ను. కొంచెం పక్కకి వెళ్ళిపోతాను.
మళ్ళీ మీ కాన్సన్ట్రేషన్ దాని మీదకి వెళ్తాను. ఓకే, అయితే అది మనం చేస్తుంది అన్నమాట. సో మన కాయిన్ చాలా బలంగా తీసుకెళ్తున్నాం డాడీస్. మీ కాయిన్ని మీరు డీ కాయిన్ని మీరు డీ కొట్టేలా సంపాదించుకోండి. అది ఒక్క కాయిన్ ఉన్నా సరే జీవితాన్ని మారుస్తుంది, జీవితాన్ని మారుస్తుంది ఒక్క కాయిన్ ఉన్నా సరే. మీ Bct coins అన్నీ నేను చెప్పినట్టుగా డిసెంబర్ కల్లా యూటిలిటీలో తీసుకునే ఏర్పాట్లు ఎన్నో చేస్తున్నాను. ఎందుకంటే యూటిలిటీలో ఎప్పుడైతే కాయిన్స్ ఇప్పుడు చూడండి, ఒక అమ్మాయి వేసుకొస్తుంది, పెద్ద ఆవిడ, చిన్న వెహికల్. అంటే ఇక్కడ మన వెహికల్ లేదు కాబట్టి నేను నడాల్సి వస్తుంది అనమాట. పెద్ద ఆవిడ ఆవిడ అంటే పని చూస్తారు వీళ్ళు అంతే. అక్కడ ఉన్నవన్నీ చిన్న చిన్న బళ్ళే, పెద్ద పెద్ద వెహికల్స్ ఉండవు, ఒకటో రెండో అక్కడక్కడ ఉంటే ఉంటాయి అంతే.
谁都不过的，我们到哪里去打
ఓకే, అయితే మనం చేద్దాం డాడీస్. ఈ అమ్మాయి చూడు,
要扣100块，别个进去打扣100块，
చిన్న చిన్న బళ్ళే ఉంటాయి అన్నమాట అన్నీ. ఓకే, అయితే
100块钱一次，打100个100块，
మీరు మీ వ్యాలెట్లో పెట్టేసుకోండి.
你 叫我打
మీ వ్యాలెట్లో Bct పెట్టండి.
10 种10种
బీసీని తీసుకెళ్ళి కిబో Bct వ్యాలెట్లో పెట్టుకోండి.
现在 10 种我们说了，只能 够在吃饭的时候
కూపన్ యాడ్ చేయండి. మీ Bct coins అన్నీ పట్టుకెళ్ళిపోండి. దాంతోపాటుగా మీ అకౌంట్లో ఓ సంపద, మీ కాయిన్స్ వెళ్ళిపోయేసరికల్లా మీ అకౌంట్లో ఒక పెద్ద సంపద ఉంటుంది.
获得，可以获得。
అదే D coin, D coin, daddy coin అక్కడ ఉంటుంది మీకు.
一上班就
ఆ సంపద ఉంటుంది. ఆ సంపదని మీ తాలూకు భవిష్యత్తుకు ఉపయోగపడే మూలధనం, అలాగే అది నిధి.
这些就不你以为是 不开放的，顺 到飞机的官方是
అలా నేను దాన్ని అలా treat చేసి దానికోసం అంత పని చేస్తున్నాను. మీకు 100 coins ఉన్నాయా Bct 100 రూపాయలు, 10,000 ఉన్నాయా 10,000, 10 లక్షలు ఉన్నాయా 10 లక్షలు, కోటి ఉన్నాయా కోటి రూపాయలు మీకు వచ్చేస్తాయి.
自由的不搞了。你因为你搞不过他们，他们 连个进来，
అది మీరు ఎలా చేసుకోవాలో చెప్తాను, మీరు చేసుకుంటారు. కానీ only యూటిలిటీలోనే కాదు, అనేక రకాలుగా ఒక బిస్కెట్లు కొనండి, లేదంటే ఈ గ్రాసరీ కొనండి, ఈ బండే కొనండి అనే కాదు, వీటితో పాటు అనేకం తీసుకొస్తున్నాం.
你自己 来想办法的，你要 干活想办法。
దాంట్లో మీకు ఇవన్నీ మార్చుకోవచ్చు, మొత్తం క్యాష్ అయిపోతుంది మీకు. అది అయిపోయిన తర్వాత మన కాయిన్తో ప్రమోషన్ ఉంటుంది డాడీ డిసెంబర్ తర్వాత. ఓ లెక్క, ఓ రకం, అదో రకం అద్దరిపోద్ది. ఎందుకు తెలుసా? డీ కాయిన్తో డీ కొట్టాలంటే ఖచ్చితంగా నేను సై అంటే సై అని వెళ్ళాల్సిందే. మనందరం వెళ్దాం, కుమ్మేద్దాం కానివ్వండి.
你打一份，一份，
Okay, once again love you daddies, love you. కూతుర్లు కొడుకులు అందరికీ లవ్ you తల్లి, అందరూ లవ్ you తల్లి, లవ్ you, love you బంగారాలు, love you.
没关系。
నా కష్టం ఫలిస్తుంది.
现在这资 本主义到了
నా కష్టం ఫలించిన తర్వాత నన్నేమైనా పర్లేదు, నాకేమైనా పర్లేదు, మీకు ఆ సంపద నిలబడిపోద్ది.
年轻也可。
జై హింద్, జై హింద్. Thank you.